నాన్నని ఫస్ట్ తీసుకెళ్ళినప్పుడు జైలు ఫస్ట్ ఫస్ట్ జైలుకి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు చెయ్యి పట్టుకుని లాగేశారు. ఒక వీల్ చైర్ని ఎట్లా మేనేజ్ చేయాలో తెలియలేదు. లెఫ్ట్ హ్యాండ్కి బ్రేకియల్ ప్లెక్సోపతి అని ఒక వ్యాధి వచ్చిందంటే ఒక లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్ ఇంత పైదాకా కూడా లేపలేరు అతను. అట్లాంటి పరిస్థితిలో అండాసెల్లో నాన్న పది సంవత్సరాలు జీవించారు. ఆ డాక్టర్స్ బయటకు వచ్చాక నిమ్స్ డాక్టర్స్ సర్జరీ చేస్తున్నప్పుడు అన్నారు, కండిషన్ అస్సలు బాగాలేదు, బాడీలో అన్ని టిష్యూస్ అన్ని ఆర్గన్స్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది, అయినా మేము కాపాడడానికి చాలా ట్రై చేసాము అని అన్నారు వాళ్ళు. ఇక్కడ ఆదివాసీ అబ్బాయిలు అండాసెల్లో వేసిన వాళ్ళు వాళ్ళకి ఒక రెండు మూడు గంటలే బయటకి పరిమితం చేస్తారు. ఆ టైంలో వాళ్ళందరికీ ఇంగ్లీష్ నేర్పించాడు, వాళ్ళందరికీ మ్యాథ్స్ నేర్పించాడు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ మీరు ఎట్లా అయినా రాయాలని వాళ్ళతో రాపిచ్చాడు. ఇప్పుడు వాళ్ళల్లో చాలామంది ఇప్పుడు బిఏ ఇంకా ఎంఏ చేస్తున్నారు ఇగ్నో నుంచి. జైల్లో అయినా ఆర్టీఐలు రాసేవాడు, వేరే వాళ్ళకి కేస్ పెటిషన్లన్నీ ఫైల్ చేసేవాడు. ఆ అంత పరిస్థితుల్లో రోజు నాకు నొప్పి ఉంది, నేను ఇట్లా కదలలేకపోతున్నాను అని రాసేవాడు. నాకు విపరీత నేను ఫెయింట్ అయిపోయేవాడు, కళ్ళు తిరిగి పడిపోయేవాడు రోజు రెండు మూడు సార్లు. చాలా కోవిడ్ రెండు సార్లు వచ్చింది. ఇట్లాంటి ఒక బాడీ నాన్నది, అంగవైకల్యం ఉంది, అట్లాంటి ఒక బాడీతో నాన్న ఇంత పని చేశాడు, మనం ఇంకెంత చేయగలుగుతామని నేను కూడా అనుకుంటాను. మనం ప్ర ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఒక వేరే సమాజం ఏర్పడాలి అని మనం కలలు కంటంటే, ఒక ఆశయాలు అట్లా అనుకుంటంటే మనం మనం అందరం పోరాడాలి. ఎంత చీకటి ఇప్పుడున్నా వెలుగు వస్తుంది, వెలుగు రాకుండా ఉండదు. రాత్రి కాలము ఒక ఎన్ని సంవత్సరాలకున్నా ఇంకొక రోజు వెలుగే రావాలి కదా అని మా నాన్న ఎట్లా అన్నారు, అట్లా మీ అందరికీ కూడా అతను మెసేజ్ నేను తల్ చే కన్వే చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎంత డిప్రెస్డ్ ఫీల్ అయినా, నేను జైల్లో కూడా ఎంత సాడ్ ఫీల్ అయినా, నాన్నకి ఉత్తరం రాస్తే తను బాధ ఎంత బాధపడుతున్నా, తను ఎంత ఇబ్బంది పడుతున్నా, నాకు ఎప్పుడు ముందు ఫ్యూచర్ గురించి ఆలోచించు నువ్వు మంజీరా, మనము ఎట్లా ఫైట్ చేయాలి, ఎట్లా పోరాడాలి దాని గురించి ఆలోచించు అని నాన్న చెప్పేవాడు. అట్లా అప్పుడు నాన్న లేకపోతే నేను కూడా ఒక చాలా కాంతిని కోల్పోయినట్టు ఫీల్ అయ్యాను. కానీ ఇక్కడ మీ అందరితో మాట్లాడుతుంటే, నాన్న గురించి మాట్లాడుతుంటే, నాన్న చెప్పిన మాటలు గురి మళ్ళీ రిపీట్ చేస్తుంటే, నాన్న చెప్పిన మెసేజ్ ఏంటి, నాన్న తన లైఫ్లో అంతా ఏం టీచ్ చేశారో అదే గుర్తుకొస్తుంది మళ్ళీ. కాబట్టి నాన్నని ఇంకా కోల్పోలేదు మనము, నేను ఒకదాన్నే కాదు, ఎవరు నాన్నని కోల్పోలేదు. ఎందుకంటే అతని ఆశయాలు, అతని మెసేజ్ మనం మనతో పాటు పెట్టుకునే ముందుకెళ్ళాలి.